నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీశైలానికి సమీపంలోని పాలధార పంచదారల వద్ద గల శ్రీ శంకర మందిరంలో ఆదిశంకరుల జయంతి ఉత్సవం నేత్రపర్వంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ప్రత్యేక పూజలు జరిపించారు. లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ అర్చకులు, వేద పండితులు మహాగణపతి పూజ చేసి వేద మంత్రోచ్చారణ నడుమ చంద్రమౌళీశ్వర స్వామి, శ్రీ శారదాదేవి జగద్గురువులను వివిధ ఫలరసాలతో అభిషేకించారు. విశేష పుష్పార్చన నిర్వహించారు. శ్రీశైల క్షేత్రంలో స్వర్ణరథోత్సవం వైభవంగా జరిగింది. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా లోక కళ్యాణార్థం శ్రీ స్వామి అమ్మవారికి దేవస్థానం ఈ వేడుకను నిర్వహించింది. వేకువజామున శ్రీ మల్లికార్జున స్వామికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్లను స్వర్ణరథంలో కొలువుదీర్చి అర్చక స్వాములు ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులు సమర్పించారు. గంగాధర మండపం వద్ద నుంచి నంది మండపం వరకు, మళ్లీ నంది మండపం నుంచి గంగాధర మండపం వరకు స్వర్ణరథాన్ని భక్తుల కోలాహలంతో పాటు కోలాటాలు, మేళతాళాల నడుమ ఊరేగించారు. వందలాదిగా తరలివచ్చిన భక్తులు ఈ అద్భుత దృశ్యాన్ని తిలకించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూప.
వేములవాడలో శంకర జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి లలితా సహస్రనామ పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయంలోని అద్దాల మండపంలో జగద్గురువులకు ప్రత్యేక పూజలు, హోమాలు చేశారు.
వేములవాడ రాజన్న క్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి రాజన్న ఆలయానికి భక్తులు తరలివచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఉదయం ఆలయ కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకొని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి అభిషేకం, అన్నపూజలు, అమ్మవారికి కుంకుమ పూజలు జరిగాయి.
శివోహం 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 శివోహం.
విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయంలో జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యుల జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో ఉదయం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ స్థానాచార్యులు శివప్రసాద శర్మ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి.
గుంటూరులోని శంకరమఠంలో శంకర జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. శంకర జయంతిని పురస్కరించుకుని లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ తొలుత ఆలయ అర్చకులు, వేద పండితులు మహాగణపతి పూజ చేశారు. అనంతరం వేద మంత్రోచ్చారణల నడుమ చంద్రమౌళీశ్వర స్వామి, శ్రీ శారదాదేవికి విశేష పూజలు చేశారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దుండిగల్లోని శ్రీ దత్తావధూత క్షేత్రంలో శ్రీ శంకర జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విశేష పూజలు, హోమాలు చేశారు. ఋషికేశ దయానంద సరస్వతి స్వామి శిష్యులు శ్రీ సర్వ విద్యానంద సరస్వతి స్వామి ఈ సందర్భంగా ఈ క్షేత్రాన్ని సందర్శించారు. లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ బాల త్రిపుర సుందరి, గణపతి రుద్రహోమం నిర్వహించారు. జయలక్ష్మీమాత జయంతి నేపథ్యంలో అమ్మవారిని దర్శించుకున్నారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఆదిశంకరాచార్య జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా ఆదిశంకరాచార్యులకు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, అష్టోత్తర పూజ, మన్యసూక్తం, దుర్గా సూక్తం, పంచోపనిషత్తులతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం సమర్పించారు. భారీగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకలను తిలకించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ భవానీ శంకర ఆలయంలో శంకర జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత స్వామివారిని అందంగా అలంకరించిన పూలరథంపై స్వామివారి చిత్రపటాన్ని ఉంచి మేళతాళాల నడుమ పురవీధుల గుండా ఊరేగించారు. భక్తులు భజన చేస్తూ ఊరేగింపులో పాల్గొన్నారు. ఆలయ నిర్వాహకులు విద్యాసాగర్, ఫణికుమార్ పెద్ద సంఖ్యలో బ్రాహ్మణులు పాల్గొన్నారు. కోనసీమ జిల్లా మురుమల్లలో శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం కన్నుల పండువగా జరిగింది. శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు దంపతులు స్వామివార్లకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. తొలుత స్వామివార్ల ఉత్సవమూర్తులను సుగంధ సుమాలతో అలంకరించిన రథంపై కొలువుదీర్చి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయించారు. మంగళ వాయిద్యాలు, మేళ తాళాల నడుమ మాంగళ్యధారణ ఘట్టం నేత్రపర్వమైంది. ఈ కళ్యాణోత్సవాన్ని తిలకించేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎనభై ఐదేళ్లైన సందర్భంగా ఈ వేడుకలను నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున అమ్మవారికి అభిషేకార్చనలు, గోపూజ, నారాయణ హోమం నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం వాసవి భజన బృందం ఆధ్వర్యంలో లక్షగాజుల పూజ నిర్వహించారు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో నూతనంగా కొలువుదీరిన స్వర్ణ శ్రీ వాసవి మాతా విగ్రహానికి విశేష పూజలు, క్షీరాభిషేకం నిర్వహించారు. అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎనభై ఐదు వసంతాలు పూర్తయిన సందర్భంగా ఈ వేడుక జరిగింది. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ కలశ స్థాపన, గణపతి, లక్ష్మీనారాయణ వాస్తు హోమాలు నిర్వహించారు. అనంతరం భక్తి గీతాలను ఆలపించారు. బాపట్ల జిల్లా చీరాలలో శ్రీ మహాలక్ష్మమ్మ ఇరవై ఐదవ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత విఘ్నేశ్వర పూజ చేశారు. అనంతరం గంగమ్మ ఆలయం వద్ద నుంచి మేళతాళాల నడుమ జలాలతో కూడిన కలశాలను ఊరేగింపుగా ఆలయం వద్దకు తీసుకువచ్చారు. కలశాల్లోని జలాలతో అమ్మవారిని అభిషేకించారు. అనంతరం అమ్మవారికి పొంగళ్లు సమర్పించారు. భారీగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకలను తిలకించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆదివారం నృసింహ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేశారు. ఇవి నాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.